మహమ్మద్ అలీ జిన్నా అని ఒక ఆయన వచ్చాడు. ఆయన ఏమన్నాడు, ఈ దేశంలో రెండే జాతులు ఉన్నాయా, ముస్లింలు హిందువులు రెండే జాతులు, ద్విజాతి సిద్ధాంతం అంటారు. ముస్లింలు హిందువులు రెండే, ఇక మూడో జాతి లేదు. ఈ జాతులకి వీళ్ళకి మాకు పడదు, మా దారిన మేము పోతాం, మా భాగం మాకు పంచేయండి అన్నారు. దేశాన్ని నిలువునా చీల్చారు. వేల మంది లక్షల మందిని ఊచకోత వాళ్ళు కోశారు. భయంకరమైన ట్రక్ లోడ్స్గా అక్కడి నుంచి శవాలు కూడా కట్టలు కట్టలు వచ్చినాయి. అంత భయంకరమైన రక్తపాతంతో దేశం చీలిపోయి మనకప్పుడు నాయకులుగా ఉన్నవాళ్ళు అప్రయోజకులు కాబట్టి, అధములు కాబట్టి, చేతగాని వాళ్ళు కాబట్టి ఈ దేశం విభజనకు గురైంది. అప్రయోజకులు అని ఎందుకంటామంటే, ఆ జవహర్లాల్ నెహ్రూ అనే ఆయన 1960లో లీనార్డో మోస్లీ లీనార్డ్ అనుకుంటా ఆయన పేరు, ఆయనకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి అన్నాడు, మేము మా అందరికీ ముసలితనం వచ్చిందయ్యా, మేము ఎక్కువ కాలం మేము ఇది జైలుకు పోయే ఓపికలు లేవు, చచ్చిపోయాం మేము, మా పని అంతా అయిపోయింది. అప్పుడేమో వీళ్ళు వచ్చేమో గొడవలు చేశారు, ఇక ఆ విభజన కనుక ఒప్పుకుంటే అధికారం వచ్చేట్టుంది, అందుకని it offered a easy way out, we took it అన్నాడు. అంటే నిలువున భారతమాతని నిలువున చీలుస్తుంటే, చీల్చటానికి వాడు వస్తే నన్ను చీల్చండి, బామను చీల్చే ముందు నన్ను చీల్చండి అన్న గాంధీ గారు అడ్రస్ లేకుండా పారిపోయాడు. అందరూ కూర్చొని చేతగాని వాళ్ళందరూ జాతీయ నాయకులై మన దేశాన్ని నిలువున చీల్చారు. చీల్చిన తర్వాత ఏమైంది, హిందువులు ముస్లింలు అన్నప్పుడు ముస్లింలకి ఇల్లు వాళ్ళ దేశం పంచిచ్చాం కదా, ఇక మిగిలింది భారతదేశంలో ఉన్నది ఎవరుంటారు? వాడి సిద్ధాంతం ప్రకారమే ఇక రెండు జాతుల్లో అన్నదమ్ములు కనుక తగుబడితే వాడి భాగం వాడు పంచుకుపడితే మిగతా ఆస్తి రెండో వాడికి కదా చెందాలి. అంటే ముస్లింలకి ముస్లిం దేశం వస్తే మిగిలింది హిందూ దేశం కాదు, హిందూ జాతి కాదు ఇక్కడ ఉన్నది, హిందువుల కోసం కాదు ఇక్కడ రాజ్యాంగం పనిచేయాల్సింది. హిందువులకి అంటే సనాతన ధర్మమే హిందువులకి రాజ్యాంగం మొదటి నుంచి. ఇప్పుడు కాదు, కొన్ని వేలు లక్షల సంవత్సరాలుగా ఎంతమంది రాజులున్నా చక్రవర్తులున్నా వాళ్ళలో వాళ్ళు ఎన్ని కొట్లాడుకున్నా కొన్ని వేల లక్షల సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా కొనసాగినటువంటి సనాతన ధర్మం ఏదైతే ఉందో, వివేకానందుడు దేన్నైతే మనకు ప్రాణం అని చెప్పాడో, రిలిజియన్ అండ్ స్పిరిచువాలిటీ, మతము ధర్మము, ఈ రెండే భారతదేశానికి రథానికి రెండు చక్రాలు అని వివేకానందుడు చెప్పాడు.
ఈ దేశం ఉన్నది అంటే మతం ఉంటే దేశం ఉంటుంది, ఇక్కడ ధర్మం ఉంటే దేశం ఉంటుంది. మిగతా ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటికీ వాణిజ్యాలు మిగతావి ఏమన్నా మనకు ధర్మం ప్రాణం. ఈ ధర్మం ప్రకారము కొన్ని వేల సంవత్సరాలు ఈ దౌర్భాగ్యాలు వచ్చి మన మీద పడక ముందంతా జరిగింది కదా పరిపాలన. ఆ ధర్మబద్ధమైన పరిపాలన మళ్ళా రాజ్యాంగం అనేది రాస్తే అది కదా పట్టాల్సింది. ఈ రాజ్యాంగంలో ధర్మం ఉందయా, సనాతన ధర్మము ప్రకారం ఈ రాజ్యాంగం నడుస్తుంది అని తీరాలి వాడు రాజ్యాంగం అనేది రాస్తే. ఏమైందంటే మనం సోకాల్డ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ధర్మం అనే పదం ఎక్కడ ఉండదు. Nowhere you find that word. ఇదేమో చిన్నది కాదండి, ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నింటిలో పొడుగైంది ఏదంటే ఇదే. 448 అనుకుంటా అధికరణాలు ఉంటాయి దీనిలో, 25 పార్ట్లు, 12 షెడ్యూళ్ళు, ఓ ఇంతలా మహా ధర్మం మాత్రం ఉండదు.